ఒకప్పటి రాజకీయానికి ఇప్పుడు రాజకీయానికి చాలా తేడా ఉంది. అప్పట్లో విమర్శకి ప్రతి విమర్శ చేసేవాళ్ళు, వీళ్ళు మాట అంటే వాళ్ళు ఇంకో మాట అనేవాళ్ళు, వీళ్ళు ధర్నా చేస్తే వాళ్ళు ధర్నా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు రాజకీయం చాలా మారిపోయింది. మాటలు మానేసి చేతలు చూపిస్తున్నారు, ఎట్టా పడితే అట్లా తిట్టుకుంటా అన్నారు, ఏకంగా లీడర్ల మీద దాడులు చేయిస్తున్నారు. బస్సు యాత్రలో సీఎం జగన్పై జరిగిన దాడిని ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఖండిస్తున్నారు. ఎన్నికల సంఘం కూడా సీరియస్ అయింది.
మాటకు మాట అనుకునే రాజకీయం చూసినాం గాని ఇదెక్కడి రాజకీయం? రాళ్లతోని కొడతాన్రు. పాడుగాను ఇంకా నయం, దేవుని పుణ్యాన చిన్న దెబ్బతోని పోయింది. గదే రాయి జర్ర కిందికి తగిలింటే ఎంత పని అవుతుండే. ఓ దిక్కు చుట్టుముట్టు గంత మందున్నారు. విజయవాడలో మస్తు జోరుగా నడిచింది బస్సు యాత్ర. అంతల్నే గా బద్మాషిగాడు ఎవరిలో మరి సీఎం సార్ కంతకు గురి పెట్టినట్టే ఈసిరిండట రాయి. దెబ్బ గట్టిగానే తాకింది. ఇగిప్పుడు గీ ముచ్చట మీదనే దేశం అంతా మాట్లాడుకుంటారు. ముఖ్యమంత్రి మీదనే దాడి చేస్తారా అన్నట్టు కోపానికి వస్తున్నారు అందరూ. ప్రధానమంత్రి మోదీ సార్ దగ్గర నుంచి పక్క రాష్ట్రం ముఖ్యమంత్రుల దాకా ప్రతి ఒక్కళ్ళు మంచి పద్ధతి కాదన్నట్టు గరమైనరు. ఇగిదిట్లుంటే సారు బస్సు యాత్రకు సిద్ధం మీటింగులకు వస్తున్న పబ్లిక్ ను పతారను చూసి కండ్లు మండి సైకిల్ పార్టీ వాళ్ళే దాడి చేయించిర్రు అన్నట్టు మాట్లాడుతుర్రు ఫ్యాన్ పార్టీ వాళ్ళు.
జగన్మోహన్ రెడ్డిని రాళ్లతో కొట్టండి, దుర్మార్గుడు, సైకో, అతని మీద రాళ్లతో దాడి చేయండి అని చెప్పి నిన్న మధ్యాహ్నమే మరి చంద్రబాబు చెప్తే ఈ పచ్చ కుక్కలు, ఈ తెలుగు తమ్ముళ్ళు కులాన్మాదంతో ముదిరిపోయినటువంటి పిచ్చి పరాకాష్ఠకెక్కినటువంటి కొంతమంది వ్యక్తులు చంద్రబాబు మాటలు విని జగన్మోహన్ రెడ్డి గారిని చంపడానికి అది ఒక రాయి ఇసిరితే వచ్చి అంత ఫోర్స్గా ఒకళ్ళకి తగిలి పక్కన ఉన్నటువంటి ఎల్లంపల్లికి తగిలి ఈయనకేమో నుదురు మీద చిట్లి పక్కన ఉన్నటువంటి ఎల్లంపల్లికి కూడా అంత గాయం జరిగిందంటే అది ఎంత ఫోర్స్గా వచ్చింది.
ఒక్కళ్ళని కాదు, అందరు గిట్లనే కోపానికి వస్తారు. అంతేకాదు కొంతమంది కావాలని చేస్తున్నారు అన్నట్టు మాట్లాడుతున్నారు కదా, సోషల్ మీడియాలో తీరొక్క తీరులో రాస్తున్నారు కదా, దాని మీద కూడా లీడర్లు గరమైనరు.
జగన్మోహన్ రెడ్డి గారు తనంతట తాను ఆడించుకునే డ్రామాగా హేళన చేయడం, అబ్యూజ్ చేయడం, కోడికత్తి టూ పాయింట్ జీరో అనడం, అసలు వీళ్ళు రాక్షసులా అనే రకంగా, మనుషుల రాక్షసుల అనే రకంగా ప్రవర్తించడం హేయమైన విషయం. అది ఇంకా కంటిన్యూ అవుతుంది. ఎన్నికల నేపథ్యం, ఎన్నికల కమిషన్ ఆధీనంలోనే అన్ని వ్యవహారాలు నడుస్తాయి. దీనికి ఇంకొక కోణంలో చూస్తే దాడి జరగడానికి కారణం ఏమై ఉంటుంది, ఎవరై ఉంటారని చూస్తే ఎందుకు కారణం ఏదంటే చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య ఈ మధ్య చాలా రోజుల నుంచి ఈసారి ఆయన నిస్పృహలో, ఆ డెస్పరేషన్లో అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడడము, రెచ్చగొట్టే రకంగా మాట్లాడడము, ఆయన పార్టీ కార్యకర్తలను, తెలుగుదేశం కార్యకర్తలు కానీ పబ్లిక్గా మాట్లాడే చోట కానీ.
ఇగిదిట్లుంటే రాయి ఇసిరిన టయానికి సీఎం సారు పక్క పొంటే ఉన్న ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ కన్నుకు కూడా పెద్ద దెబ్బనే తగిలింది. డాక్టర్లు కట్టుకట్టిర్రు. ఇంకో దిక్కు రాష్ట్రమంతా ఫ్యాన్ పార్టీలు రోడ్డెక్కిండ్రు. మంత్రులు ఎమ్మెల్యేలు ఎక్కడోళ్ళు అక్కడ సీఎం సారు మీదనే దాడి చేస్తారా అన్నట్టు తిట్టిపోసిండ్రు. రోడ్ల మీద కూకొని ధర్నాలు చేసిండ్రు. సైకిల్ పార్టీలను పొరక పొరక సాపించిండ్రు. అటు ఎలక్షన్ల సంఘపోళ్ళు కూడా ఎవళ్ళు చేసిర్రు ఎట్ట చేసిండ్రో కనిపెట్టాలి అన్నట్టు ఆర్డర్లు వేసిండ్రట. పోలీసు వాళ్ళు ఇప్పుడు గదే పనిలే ఉన్నారట. మరిగా ఏమైతుందో చూసుకుంటా పోవాలే గాని గిట్ల రాళ్లతోని కొట్టించే రాజకీయం ఏంటిదోనని కోపానికి వస్తున్నారు ఇప్పుడు పబ్లిక్.
ఎన్నికలు వచ్చినాయంటే చాలు రాజకీయము కుంపట్లో ఉప్పు మాదిరి చిటపట్లాడుతూ ఉంటుంది. లీడర్లంతా సై అంటే సై అన్నట్టుగా దేనికైనా రెడీ అంట అంటారు. అధికార పార్టీ వాళ్ళు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు చూసుకుందామంటే చూసుకుందాం అన్నట్టే కాలు దూవుతా అంటారు. ప్రస్తుతం తెలంగాణలో అచ్చమిట్టే నడుస్తున్నాయి పాలిటిక్స్. పబ్లిక్ మీటింగ్ పెట్టినా, పార్టీ మీటింగ్ పెట్టినా, ఏం చేసినా మనకు చేత కాదా అన్నట్టే చేస్తా లీడర్లు అన్నట్టు కరీంనగర్ జిల్లాలో పోటాపోటీ దీక్షలన్నీ జరిగినాయంట. ఓసారి పోయేద్దాం పదండి.
అన్ని దిక్కుల ఏమో గాని కరీంనగర్ జిల్లాల చెయ్యి పార్టీలకు పువ్వు పార్టీలకు చింత్యం పడతలేదు. గట్టిగా నడుస్తున్నది లడాయి. బండి సారుకు మంత్రి పొన్నం సారుకు పొట్టు పొట్టు అవుతున్నది కిరికిరి. బండి సారును ఇంటి బాట పట్టించేటందుకు కంకణం కట్టుకున్నాడో మరెట్టనో తెలియదు గాని పొన్నం సారు తాపకో పంచాది ముంగటేసుకొని కరీంనగర్లో కుంపటి పెట్టి అగ్గి రాజేస్తున్నాడు. ఇక ఇప్పుడు పువ్వు పార్టీ వాళ్ళు ఇస్తామన్నాయన్ని ఇచ్చిండ్రా, చేస్తామన్నాయని చేసిండ్రా, ఏం చేయనే లేదన్నట్టు చెయ్యి పార్టీ బలగం అంతా కూడగట్టుకొని డీసీసీ ఆఫీసులో దీక్ష పట్టి కూకున్నాడు. పువ్వు పార్టీ వాళ్ళ మీద చింపి చింపి పోసిండు.
భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాలుగా తెలంగాణ ప్రయోజనాలు కాపాడడానికి, తెలంగాణ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ఏం చేసిందో చర్చకు సిద్ధమని అడుగుతా ఉన్నాం. ఇలా అరే పది సంవత్సరాలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయితే నరేంద్ర మోడీ ప్రజల కార్యక్రమాలు చేస్తుంటే నరేంద్ర మోడీ పేరు మీద ఓట్లు అడుగుర్రి. కానీ ఇప్పటికి కూడా రాముని కటౌట్లు పెట్టుకొని, వాళ్ళ కింద ఫోటోలు పెట్టుకొని, రాముని ఫోటోలు ఇంటింటికి వంచుకుంటా అక్షింతలిచ్చుకుంటా ఓట్లు అడుగుతూనే నరేంద్ర మోడీ ఫోటో లేకుండా మీ ప్రధానమంత్రి పరువు కింద దిగజారిపోయిందా?
అంతేకాదు కన్న తల్లిని అవమానించినట్టు మాట్లాడిండని బండి సారు మీద గుస్స చేసిండు.
నిన్ను అధ్యక్ష పదవి నుంచి తొలగించడానికి అవినీతే కారణమని రాష్ట్రంలో బీజేపీ నాయకత్వం కిషన్ రెడ్డితో సహా గోడే కూస్తా ఉన్నారు. దానికి జవాబు అంటే జవాబు చెప్పలేక ఏది పడితే అది మాట్లాడుతా ఉన్నారు. ఇలా కేసీఆర్ గారు ఆయన పెద్ద భక్తుడిగా యాగాలు చేసినా అని చెప్పి నాకంటే పెద్ద హిందుగాడు ఎవడు పొందుగారంటే ఎన్నికల నినాదం చేసుకుని గెలిచిన నీవు. దయచేసి ఆనాడు హిందుగాలు పొందుగారు ఎట్లా గెలిచిండో ఇవాళ తల్లి ప్రస్తావన తెచ్చి ఆయన సమాధి ఆయనే కట్టుకున్నాడు. ఇలా ఎవరికైనా తల్లి, ఆ తల్లి గురించి మాట్లాడే వ్యక్తి సమాధి కావాల్సిందే అనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా.
అంత చూస్తుంటే బండి సారన్న ముచ్చట్లు మనసులో గట్టిగానే పెట్టుకున్నట్టుంది పొన్నం సారు. ఇగిదిట్లుంటే పొన్నం సారు కరీంనగర్ల దీక్షకు ఊకుంటే పువ్వు పార్టీ వాళ్ళు పొన్నం సారు ఎమ్మెల్యేగా గెలిచిన హుస్నాబాద్ల దీక్షకు ఊకునే ఇగురం చేస్తున్నారట. మంత్రి సారు పువ్వు పార్టీ వాళ్ళు ఇచ్చిన హామీల మీద అడిగితే పువ్వు పార్టీ వాళ్ళు చెయ్యి పార్టీ వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేసిండ్రా, ఏమాయ వంద దినాలు ఒడిసిపోయా కదా అన్నట్టు కాయం తీస్తున్నారట. మొత్తానికి కరీంనగర్ల చెయ్యి పార్టీ వాళ్ళకు పువ్వు పార్టీ వాళ్ళకు బస్తీ మే సవాల్ అన్నట్టే అవుతున్నది. పోయినరి చూసుకుందామంటే చూసుకుందాం అన్నట్టే చేస్తారు లీడర్లు. మరిగా చూడాలి ఎవరు గెలుస్తారో.
ఈసారి అందరికంటే ముందు హస్తం పార్టీ వాళ్ళు వరాలు ఇచ్చినారు. రైతులకు రుణమాఫీ, మహిళలకు లక్ష రూపాయలు, ఇట్లా ఒక పాతిక గ్యారంటీలు ఇచ్చినారు. పాంచ్ న్యాయ్ పచ్చీస్ గ్యారంటీస్ అని తెగ ప్రచారం చేసుకుంటున్నారు. అయితే వాళ్ళేనా మాకు వరాలు ఇచ్చే చేత కాదా అన్నట్టు ఇప్పుడు రంగంలోకి దిగినారు పువ్వు పార్టీ వాళ్ళు. అసలే సెంటర్లో అధికారంలో ఉన్నోళ్ళు, సగానికి ఎక్కువగానే రాష్ట్రాల్లో చక్రం తిప్పుతున్నోళ్ళు, మరి వాళ్ళ వరాల లిస్టు మామూలుగా ఉంటుందా? ఏమేమి ఇస్తామంటున్నారో, ఏమేమి తెస్తామంటున్నారో ఓసారి చూద్దాం పదండి.
ఎంపీ ఎలక్షన్ల కొరకు చెయ్యి పార్టీ వాళ్ళు ఇచ్చిన వరాలు చూసినాం. ఇక ఇప్పుడు పువ్వు పార్టీ వాళ్ళ వరాల లిస్టు బయటకు వచ్చింది. మూడోసారి కూడా ముచ్చటగా సెంటర్ల చక్రం తిప్పుతాం అన్నట్టు చెప్తున్నారు కదా పువ్వు పార్టీ వాళ్ళు. అందుకే ఇక గట్టిగానే పట్టుకొచ్చిండ్రు వరాలు. మోదీ సార్తోని కలిసి పువ్వు పార్టీ పెద్ద మనుషులు అంతా కూడి వరాల ముల్లే ఇప్పిండ్రు, మేనిఫెస్టో విడుదల చేసిండ్రు. మళ్ళోసారి అధికారం చేతికిస్తే దేశంలో డెబ్బై ఏండ్లు మీద పడ్డ ముసలోళ్లకు పానం బాగలేక దావకాన్ల పడితే ఐదు లక్షల దాకా ఎసోంటి ఆపరేషన్లైనా పీరీగా చేయిస్తారట. ఐదేండ్లల్లో మూడు కోట్ల ఇండ్లు కట్టిస్తారట. రేషన్ పీరీగా ఇస్తారట. ఇంటింటికి డైరెక్ట్ పైపులేసి గ్యాస్ ఇస్తారట. పేదోళ్ళు ఏదో ఓ దందా పెట్టుకొని ఎదగనింకే ఇరవై లక్షల దాకా అప్పిప్పిస్తారట. ఏండ్లు మీద పడ్డ పేద మనుషులు కాశీ, అయోధ్య అసొంటి పుణ్యక్షేత్రాలకు పోనింకే సర్కారోళ్ళే సాయం చేస్తారట. మన దిక్కు దక్షిణ భారతాన కూడా బుల్లెట్ రైలును పరుగులు పెట్టిస్తారట. పెట్రోల్ డీజిల్ రేట్లు తక్కువ చేస్తారట. గిట్లా ఒక్కొక్కటి కాదు పోయినరి, అన్ని తీర్ల ఎలుగుల చేస్తాం, ఎవ్వలను నారాజ్ చెయ్యం అన్నట్టు చెప్పుకొచ్చిండ్రు.
अभी तक हमने सस्ते सिलेंडर घर घर पहुंचाए हैं। अब हम पाइप से सस्ती रसोई गैस घर घर पहुंचाने के लिए तेजी से काम करेंगे।
ఏదైనా సరే సాయం చేస్తాం, అగ్గువల ఇస్తాం అన్నట్టు చెప్పుకొచ్చిర్రు గాని పుణ్యానికే ఇస్తామని మాత్రం చెప్పలేదు పువ్వు పార్టీ వాళ్ళు. ఇంకో ముచ్చటేంటిదంటే సర్కారు కొలువులు నింపే పరీక్షలల్లో పేపర్లు లీకు కాకుండా కఠిన చట్టాలు తీసుకొస్తారట. గిట్ల మస్తు వారాలే ఇచ్చిర్రు. ఎలక్షన్లు దేశం అంతున్నాయి కాబట్టి అందరికి నచ్చేటట్టు అందరిని మురిపించేటట్టు ఇచ్చిండ్రు పువ్వు పార్టీ వాళ్ళు వారాలు. మరిగా చూడాలి వచ్చే నెల పదమూడవ తారీఖు నాడు రెండు తెలుగు రాష్ట్రాలల్లో ఎన్ని ఓట్లు పడతాయో, జూన్ నాలుగో తారీఖు నాడు ఎట్టెట్టయితదో.
నాకు ఒక్కోసారి అనిపిస్తుంది, నేను ఎంతో అదృష్టం చేసుకున్నా కాబట్టే భారతదేశంలో పుట్టినా కదా అని. మన దేశంలో మనమే రాజులము రాణులము, ఇంతటి స్వేచ్ఛ, ఇంతటి స్వాతంత్రము, ఇన్ని హక్కులు నా దేశము నా రాజ్యాంగము నాకు దండిగా ఇచ్చింది. వాటన్నిటికీ కారణం ఎవరు అంటే ఇంకెవరు, మన బిఆర్ అంబేద్కర్ గారు. ఇంత పెద్ద దేశానికి ఇన్ని కోట్ల మందికి తగ్గట్టు రాజ్యాంగాన్ని తయారు చేసినాడంటే మనం ఎంతటి గౌరవం ఇవ్వాలా, ఎట్లాంటి గౌరవం ఇవ్వాలా అంటే ఇదిగో ఇట్ట ఇయ్యాల.
భారత రాజ్యాంగ నిర్మాత, దేశ న్యాయశాఖ మంత్రి, దేశ స్వతంత్రం కొరకని కొట్లాడిన మహనీయుడు, ఓ చరిత్రకారుడు, ఓ రచయిత, ఓ సంపాదకుడు, బౌద్ధ ధర్మాన్ని చాటిన మహనీయుడు. చిన్న రాష్ట్రాలతోనే అభివృద్ధి మంచిగా అవుతుందని అందరికంటే ముందుగాల పబ్లిక్ కు ఎరక చెప్పిన గొప్ప మనిషి ఆయన. ఓ ఇట్లా ఒకటా రెండా భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి చెప్తే చరిత్ర అవుతుంది, రాస్తే రామాయణం అవుతుంది. అంత గొప్ప మనిషి పుట్టినరోజును మస్తు ఘనంగా చేసుకున్నారు దునియా అంతటా. ఊరూరా సారు బొమ్మలకు దండలేసి నివాళులు అర్పించారు. మంత్రులు, ఎమ్మెల్యేలు అంబేద్కర్ సారు బొమ్మలకు దండలేసి జేజేలు కొట్టారు. ట్యాంక్ బండ్ మీద ఉన్న అంబేద్కర్ బొమ్మను పూల దండలతో నింపేసారు. అంతేకాదు, ట్యాంక్ బండ్ మీదకి పోయి సీఎం రేవంత్ రెడ్డి సార్ కూడా అంబేద్కర్ సార్ బొమ్మకు దండేసిండు. ఇటు కార్ పార్టీ పెద్ద లీడర్ కేటీఆర్ సార్ సుత తెలంగాణ బంగ్లాల అంబేద్కర్ సార్ ఫోటోకు దండేసి నివాళులు అర్పించిండు. అటెంక మైక్లో మాట్లాడుకుంటా అందరూ మది నిండా తలుసుకోవాలని చెప్పిండు.
అంబేద్కర్ గారు అంటే కేవలం దళితులకు సంబంధించిన నాయకుడే కాదు, కేవలం బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన నాయకుడే కాదు. మహాత్మా గాంధీతో తప్పకుండా పోల్చి సరి సమానమైన స్థాయి, సరి సమానమైన మరి స్థాయి కలిగిన నాయకుడు అంబేద్కర్ గారు. అందుకే అంతటి ఘనమైన నివాళిని ఆ రోజు కేసీఆర్ గారి నాయకత్వంలో మనం శాసనసభలో అందించుకున్నాం. వారి నూట ఇరవై ఐదు ఫీట్ల విగ్రహం పెట్టుకున్నాం.
ఇటు మంత్రులు సుతా అంబేద్కర్ పుట్టినరోజు పండుగను మస్తు ఘనంగా చేసుకున్నారు. అంబేద్కర్ సార్ చేసిన సేవల్ని యాద చేసుకున్నారు. ఇగో ఇట్ట ఆడా ఈడా అని ఏం లేదు, దేశమంతా అంబేద్కర్ జయంతి పండుగని మస్తు ఘనంగా చేసుకున్నారు. అన్ని సర్కారు ఆఫీసుల కాడ, నాలుగు బాటల కాడ సార్ ఫోటోలు పెట్టి నివాళులు అర్పించారు. ఊరూరా విగ్రహాలకు దండలేసి దండాలు పెట్టుకున్నారు. ఏలు పెట్టి చూపిస్తుంటే భారతీయులంతా ముందుకు నడవాలని తొవ్వ చూపెట్టినట్టే అనిపిస్తుంది కదా. ఆ అంత గొప్ప మహనీయుడు కాబట్టే గింత ఘనంగా చేసుకుంటున్నారు మనోళ్ళు మరి. ఆ.
కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు చూసినా గ్రూప్ రాజకీయాలు నడుస్తుంటాయి, ఎప్పుడూ ఒక తాటి మీద ఎవరు నడవరు అనుకుంటుంటారు చాలామంది. సరే, లోపల లోపల ఏముంటుందో ఏం కథో కానీ ఓట్ల ముందు మాత్రం బాగానే కలిసికట్టుగా పనిచేసినారు, అధికారంలోకి వచ్చినారు. అట్లా అధికారంలోకి వచ్చిన తర్వాత లీడర్లంతా బాగానే ఉన్నట్టున్నారు. కానీ మధ్యలో కార్యకర్తలకు ఏమొచ్చిందో ఏమో కానీ వాళ్ళల్లో వాళ్ళే అనుకుంటున్నారు. చూడండి,
పోషమ్మ పోత పెడితే మషమ్మ మాయం చేసినట్టే ఉన్నది కదా కథ. కడుపులు ఎన్నున్నా రాష్ట్రంలో ఉన్న పెద్ద పెద్ద లీడర్లంతా మీదికి కలిసి కట్టుకున్నట్టే ఉంటుంటారు, చేతుల చెయ్యేసి తిరుగుతున్నారు. కానీ ఊళ్ళల్లో ఉండేటి కార్యకర్తలు మాత్రం అట్ట కాదు, చీటికి మాటికి కాలు దూగుతున్నారు, కాదంటే కయ్యం తీస్తున్నారు. వాళ్ళ దాంట్లో వాళ్ళే ఒకరి మీదకొకరు కారాలు మిరియాలు నూరుకుంటున్నారు. ఆగో అయితేనే పార్లమెంటు ఓట్ల ముంగట హనుమకొండ జిల్లాలున్న పరకాల కార్యకర్తలతో పెట్టిన మీటింగుల రెండు గుంపులైన చెయ్యి పార్టీలు పొట్టు పొట్టు తన్నుకున్నారు. ఓ రోకు మంత్రి కొండా సురేఖ మేడం గుంపోళ్ళు, ఇంకో రోకు అక్కడి ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి సారోళ్ళ గుంపోళ్ళు. ఇట్టా రెండు గుంపుల నడుమ లొల్లి గట్టిగానే నడిచింది. జై కొండా అని కొంతమంది నినాదాలు చేస్తే జై రేవూరి జై జై రేవూరి అనుకుంటా ఈగింతమంది నినాదాలు చేసిలాట. అట్టా రెండు గుంపులలో నడుమలేసిన లొల్లి సిలికి సిలికి గాలివాన లెక్కనే అయిందన్నట్టు. అగో చూడురి, వాళ్ళు అటు నుంచి నూక, వీళ్ళు ఇటు నుంచి నూక, గట్టిగానే నడిచింది లొల్లి. స్టేజ్ కింద కార్యకర్తలు దన్నుకుంటుంటే స్టేజ్ మీద ఉన్న ఎమ్మెల్యే సారు మాత్రం మైక్ పట్టుకొని సినిమా చూసినట్టే చూసిండు. ఇక ఇదిట్టుంటే గీ లొల్లిల మంత్రి మేడం వర్గంలో ఉండేటి గంజి విష్ణుని పోలీసోళ్ళు పట్టుకపోయిలాట. కావాలనే అరెస్ట్ చేసిర్రు, ఎమ్మట్లనే ఇడవాలని ఆయన ఎంబడి తిరిగేటోళ్ళు రోడ్డు మీద కూర్చొని ధర్నాలు చేసిర్రు. ఇట్ట పోలీసు వాళ్లకు షెయి పార్టీ వాళ్లకు నడుమ జరంతసేపు లొల్లి కూడా నడిచింది. ఇంకో దిక్కు మండే కొరకాసు మీద నిప్పు రవ్వలేసినట్టే గీ లొల్లి మొత్తానికి కారణం విష్ణునే అని పార్టీకించి సస్పెండ్ చేసిండు అక్కడి ఎమ్మెల్యే సారు. ఇట్ట వాళ్ళ దాంట్లో వాళ్ళే అనుకుంటున్నారు, వాళ్ళ దాంట్లో వాళ్ళే గుద్దుకుంటున్నారు. పెద్ద పెద్ద లీడర్లే ఈడ్చుకుంటున్నావు కలుసుకుంటున్నావు కలిసి ఉంటున్నారు. కానీ కార్యకర్తలు అట్ట కాదు, ఒకరు కష్టం అంటే ఇంకొకరు బుస్సు అంటారు అన్నట్టే తయారయ్యారు అనుకుంటున్నారు గీ ముచ్చటరికైన వాళ్ళు. మరి చూడాలి గీ పంచాది ఓట్ల నాటికల్లా ఇంకెంత దూరం పోతుంది, ఏంది కథ అనేదిగా.
సినిమా హీరోల పైన లీడర్ల మీదైనా అభిమానం ఉండొచ్చు, కానీ మనల్ని మనం రిస్కులో పెట్టుకునే రేంజ్లో మాత్రం అభిమానం ఉండకూడదు. ఇదిగో అలాంటి ఓ అభిమానికే జగ్గన్న గట్టిగా క్లాస్ బిగినాడు చూడండి.
సినిమా హీరోలకైనా రాజకీయ నాయకులకైనా అభిమానులే మస్తు బలం అవుతుంటారు. ఈ నడుమ హీరోల కంటే ఎక్కువ రాజకీయ లీడర్లకే ఇంత అభిమానులు ఎక్కువ అయ్యారు. గల అభిమానంతో లీడర్లను మస్తు ఖుషి చేస్తున్నారు. గట్ల సంబరం అయ్యే ముచ్చటేమో గాని సంగారెడ్డి సింగం జగ్గన్నకు మాత్రం ఈ అభిమానితోని పెద్ద తలకాయ నొప్పి మోపైందట. ఏమైందంటారా, జగ్గన్న ఏమో అడుగుతుండి ఈనోలి.
గెలవాలనుకున్నా నేను చెప్పులు వేసుకొని తిరుగుతున్నా. మొగడు గెలవాలన్నా పెళ్ళాము చెప్పులు వేసు వేసుడు బంద్ చేయ బంద్ చేయగలవా? ఆయన తింటా ఆయన అని చెప్పి అర్థమైందా? వద్దు చెప్పులు వేసుకో, ఏమైనా అయిందనుకో మరి కరిసే కుచ్చుకపోయని కళ అరవై ఎవడరా?
నేను వస్తా నీ దగ్గరికి, రానురా, వస్తా, దవాఖాన ఖర్చులు ఇస్తా, పోతా. ఖాళీ అయితే ఎవడు తెచ్చిస్తాడు? ఎవడైనా తెచ్చిస్తాడా? ఈ పాగల పనులు చేయకండి.
అది ఇన్నరా, ఓడిపోయిందని నేనే చెప్పులు వేసుకోవడం మానలేదు, నేను ఓడిపోయిందని మా ఇంటి ఆమె చెప్పులు వేసుకోవడం మానలేదు, నడిమిట్లా నువ్వెందుకురా అనుకుంటా అభిమానికి బుద్ధి మాటలు చెప్పిండు. అంతేకాదు, నడమ నడమ మాట్లాడుకుంటా నా కోసం నువ్వేమన్నా చెప్పులు వేసుకోవడం మానేస్తావా, ఉట్టి కాళ్ళతో తిరుగుతావా అన్నట్టే అలా ఇంటి ఆమెను కూడా అడిగిండు జగ్గన్న. ఇంకా ఇంకేమన్నాడో ఈనూరి.
అభిమానము అభిమానం ఉంటే, ప్రేమ ఉంటే మనం మీరు బతుకుండి నన్ను బతికిపోయింది, మీరు చచ్చిపోయి నేను బతికేం చేస్తారా?
ఇగో ఇటువంటి బుద్ధి మాటలు చెప్పి అభిమాని మనసు మార్చిండు. అంతేకాదు, పోయి చెప్పులు వేసుకొని రాపో అనుకుంటా ఇంటికి తోలిండు జగ్గన్న.
పో, చెప్పులు వేసుకురా పో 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 నడు. సేటు కూడా బూట్లు వేసుకొని తిరుగుతున్నాడు రా నాయన.
ఇట్టా జగ్గన్న మీదున్న పాయిరంతోని ఆంజనేయులు అనేటి ఒక అభిమాని సారు మల్లోపాలి గెలిచేటి దానిక ఇక నేను చెప్పులు వేసుకోనని మంగమ్మ శపథం పట్టిండట. మరి గా ముచ్చట జగ్గన్న కెట్టరికైందో ఏమో గాని ఈగో ఇట్టా పిలిపించుకొని బుద్ధి మాటలు చెప్పిండు. మంచి ముచ్చటే కదా, ఏదైతే గాని జగ్గన్నకు బగ్గ అభిమానులే ఉన్నారు అనుకుంటున్నారట గీ ముచ్చటరికైనాక. గంత పాయిరం చూపెట్టిన అభిమానికి మరి జగ్గన్న ఏమన్నా కొత్త చెప్పులు కొనిచ్చుండొచ్చునో. సరే తీయరి కదంతా మనకెందుకు. ఆ.
ఈ ప్రపంచంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి ఉంటుంది. కొంతమందికి చదువు అంటే పిచ్చి, ఇంకొంతమందికి లెక్క సంపాదించడం అంటే పిచ్చి, ఇంకొంతమందికి ఫోన్లు అంటే పిచ్చి, బండి అంటే పిచ్చి, తిండంటే పిచ్చి, జాబు పిచ్చి, సినిమా పిచ్చి, క్రికెట్ పిచ్చి, పిచ్చిలో పలు రకాలు ఉన్నాయి. అలాగే ఈ మధ్య చాలామందికి సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడము, ఎప్పుడూ నలుగురి నోళ్ళల్లో నానడము పిచ్చిగా మారింది. ఇదిగో ఓసారి ఈ అమ్మాయి డ్రెస్సు చూడండి.
మెల్లగా మెల్లగా నిమ్మలంగా దోల్కరా అని అక్కను. ఇంకో ఇద్దరు ముగ్గురు కూలోళ్ళను పెట్టుకోకపోయినరు, వజను బగ్గున్నట్టున్నది. మెట్లు మెట్లు చూసుకొని దిగక్క, మెల్లగా మెల్లగా కింద పడగల. ఆ అమ్మయ్యా, అట్లిట్ల తిప్పల పడి పీట మీదకి ఎక్కిచ్చిండ్రు. ఆ ఇక బరువుర్రి జంకాన బరువుర్రి, దబ దబ బరువుర్రి, వచ్చిన వాళ్ళంతా కూకుంటారు కావచ్చు. ఓసిని జంకాన అనుకున్నాం గాని గది డ్రెస్సు కదా, ఇదెక్కడి డ్రెస్సు ఇదెక్కడి కథరో అన్నట్టే ఉన్నది కదా. మరి అట్లుంటది గీ ఉర్ఫీ జావేదని అక్కతోని. అచ్చంగా డ్రెస్సు లెక్కనే అక్క ఏం చేసినా సినిగి షాటంత చెరువు అంత అవుతుంటది. ఇదివరకు చాలా సార్లు చిన్న చిన్న బట్టలు వేసుకొని అందరినీ పరిశాన్ల పడేసింది. ఇక ఈసారి గిట్ల పెద్ద డ్రెస్ వేసుకొని అందరినీ అవ్వర కొడుకు అనిపించింది. ఇక అక్కేసుకున్న డ్రెస్సు ఏం తక్కువ వంద కిలోల బరువు ఉన్నదట.
అగ చూస్తేనే తెలుస్తలేదా, చుట్టుముట్టు ఐదారు మంది మోసుకొని వచ్చిండ్రు. కార్ల కూకొని ఇంకే రాదు కాబట్టి అక్క గిట్ల ఓ పెద్ద బండి మాట్లాడుకొని అందులో నిలబడి వచ్చింది. మళ్ళా పోలీసు వాళ్ళు ఏమన్నా కిరికిరి పెట్టగలరు అనుకున్నదో ఎట్టనో ముందుగానే పర్మిషన్లు తీసుకున్నదట. కింటాలు బరువు ఉన్న డ్రెస్ వేసుకొని వచ్చి గిట్ల పోటు వాళ్ళు దిగింది. మరి ఏంటికయ్యా ఎవలను ఉద్దరియనికి గింత వజను డ్రెస్ వేసుకొని వచ్చిందని అంటే ఉత్తగానే పోటు వాళ్ళు దిగనికేనాట, నాలుగుట్లే ఫేమస్ కానికేనాట. ఇక అక్క డ్రెస్ చూసి చాలా మంది పరిశాన్ అవుతున్నారు. వంద కిలోల వజనున్న డ్రెస్సా అని నోరు తెరుస్తున్నారు. అన్నేమో గాని ఎప్పుడు చూసినా వేసుకోనికే బట్టలే లేనట్టు చిన్న చిన్న బట్ట పీలికలు కట్టుకొని కనిపించే ఉర్ఫీ జావేదు గిన్నొద్దులకు నిండుగా బట్టలు వేసుకొని కనిపించిందని కామెంట్లు రాస్తున్నారట నెట్టన్నలు.